హాయ్ అండి, good morning, welcome to Sukki small world. ఈరోజు ఇలా చిన్న థమ్స్అప్ బాటిల్తో రీయూజ్డ్ ఐటమ్ ఎలాగో మీ అందరికీ చూపిస్తాను. ముందుగా గ్యాస్ స్టవ్ పైన చిన్న దబ్బనం పెట్టేసి వేడి చేయాలండి.
నేను ఈ మధ్య ఛానల్లో ముగ్గులు వేస్తున్నాను కదండి, దానికి సంబంధించిన బాటిల్స్తో మీరు ఎలా వేస్తున్నారని కొంతమంది అడిగారు. సో దానికోసం అనమాట ఈ ఐటమ్. ఇలాగ చిన్న హోల్ వేసుకోవాలండి దబ్బనంతో బాటిల్ మూతకి. పెద్దదిగా వేసుకుంటే మనకి వేసే లైను లావుగా వస్తుందన్నమాట. సో చాలా అంటే చాలా చిన్నదిగా వేసుకోవాలి. నా దగ్గర గరట లేదండి. సో నేను దీంట్లోకి ముగ్గు వేసుకోవడానికి ఇలా ఆలోచించానండి. మందంగా ఉండే పేపర్ ఒకటి తీసుకొని ఇలాగా గరటలాగా దీంట్లో ముగ్గేసేస్తే దాంట్లోకి దిగుతుంది అనమాట. సో బాటిల్లోకి ఈజీగా మనం ముగ్గును నింపేయచ్చు. పెద్ద పెద్ద ముగ్గుల్ని చేత్తో వేయాలంటే ఇబ్బందిగా ఉంటుందండి. చాలా ఫాస్ట్గా అవుతుంది ఇలా చేయటం వల్ల. చేతనైతే గనక ముగ్గు పిండి మొత్తం డబ్బా నిండా అయిన తర్వాత ఈ విధంగా ముగ్గు వేసుకోవాలండి. మనం చిన్నగా ప్రెస్ చేస్తే చిన్నగా సన్నగా పడుతుంది. కొంచెం మందంగా లావుగా కావాలంటే కొంచెం గట్టిగా ఇలాగ ప్రెస్ చేయాలన్నమాట. కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తే ఇలా తిక్కుగా పడుతుంది అనమాట లైన్ వచ్చేసి. చూసారా, చాలా అంటే చాలా సునాయాసంగా సింపుల్గా ఈజీగా పెద్ద పెద్ద ముగ్గులు బోర్డర్స్ కూడా ఈ విధంగా వేసుకోవచ్చు. ధనుర్మాసంలో మనం వేసే పెద్ద పెద్ద ముగ్గులు ఈ టిప్పుతో వేసేసుకోండి ఈజీగా.